హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల వారీగా జమ కాబోతున్నాయి. మొదటిగా ప్రతి రైతు కూడా ఇలా చేస్తేనే రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందగలుగుతారని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి ఎవరైతే రైతులు ఎదురు చూస్తున్నారో వారందరి ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా అయితే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోమని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే రైతులకు రైతు భరోసా నిధులు అనేది కూడా ఈ నెల అంటే జూలై మొదటి వారంలో కానీ జూలై రెండో వారంలో కానీ నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా 13,500 రూపాయల చొప్పున అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఇంతకుముందు వైఎస్ఆర్ రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తున్న విషయం అందరికీ తెలిసిందే. ఈసారి మాత్రం 20,000 రూపాయల వరకు అయితే నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా జిల్లాల వారీగా జమ చేస్తామని అయితే మన ప్రభుత్వం అయితే అంటే ఇప్పుడు ప్రస్తుత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే క్యాబినెట్ మీటింగ్ ద్వారా అధికారులతో చర్చించి డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. వెంటనే కూడా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అనేది కూడా రెడీ చేసుకోండి. ఎందుకంటే ఈ అప్డేట్ అనేది కూడా మనకి ఈ వారంలో కానీ వచ్చే వారంలో కానీ అంటే మార్పులు చేర్పులు అనేది కూడా జరపబడతాయి. కాబట్టి వెంటనే కూడా మీరు ఎలా అప్లై చేసుకోవాలో కూడా నేను మరొక వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.